ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం కవి సార్వభౌముడు శ్రీనాథ మహాకవి చాలా పెద్ద పండితుడు. ఆయన చిన్నారి పొన్నారి చిరుతకూకటి నాడే రచయించితి మరుత్రాక్షరిత్ర అని చెప్పాడు. 15 ఏళ్ల లోపునే ఆయన మరుత్రాక్షరిత్ర రాశాడు. అలాగే నూనూగుమీసాల నూత్న యవ్వన మంది రచయించితి సప్తశతి, సప్తశతి గాథా సప్తశతి, శాతవాహన సప్తశతిని ఆయన నూనూగు మీసాలు ఉన్నప్పుడే రాసేశాడు. అలాగే ఆయన జవ్వనంలోనే రాశాడు శృంగార నైషధం, అలాగే భీమేశ్వర పురాణం. అలాగే వయస్సు మీద పడకుండానే నేను కాశీఖండం రాస్తున్నాను అని చెప్పేసి కాశీఖండం ఆయన చాలా చక్కగా రాశారు. ఇది స్కాంద పురాణ అంతర్గతమైనటువంటి కథ. ఎన్నో కథలు ఇందులో ఉన్నాయి. ఒకటి గుణనిధి కథ. దొంగ అయినటువంటి వాడు రాత్రికి రాత్రి శివుని తాలూకా పదార్థాలు దొంగిలిస్తూ ఉండగా ఆయనకి మోక్షం లభించింది అనేటువంటి విషయం మనకు తెలుసు. అలాగే వ్యాసుల వారు కాశీని విడిచిపెట్టడం, అగస్త్యుల వారు కాశీని విడిచిపెట్టడం, ఇలాగ ఎన్నో కథలు ఈ కాశీఖండంలో మనకు సుప్రసిద్ధమైనటువంటి కథలు. ఆయన కూడా శ్రీనాథుడు కూడా ఎంతో మృదు మధురంగా, ఎంతో సరళమైన భాషలో, తెలుగు భాషలో ఎన్నో నుడికారాలను జొప్పించి మనకు ఈ కాశీఖండంలో చూపించారు. ఎంతో అందంగా తీర్చిదిద్దారు కాశీఖండంలో ఉన్న ప్రతి పద్యాన్ని కూడా. తెలుగు తోటను చాలా విస్తారంగా విశాలంగా చేశారు తన రచనలతోటి శ్రీనాథ మహాకవి సార్వభౌముడును. మనం ఇప్పుడు ఒక పద్యం చదువుకుందామా? ఈ పద్యానికి ముందు మనం ఒక కథ నేర్చుకుందామా? ఇది కాశీలో ప్రతి వారికి కూడా అన్నపూర్ణాదేవి అన్నం పెడుతుంది అన్న సంగతి మనకి తెలిసిందే కదా. వ్యాసుల వారు వారి శిష్యులు చాలా కాలం కాశీలో ఉన్నారు. వారికి ఏ రోజు భిక్షాన్నానికి ఎప్పుడు కొదువ లేదు. కానీ ఒకరోజు మాత్రం వారికి భిక్షాన్నం దొరకలేదు.
అలాగే ఆ రోజు మర్నాడు కూడా వారికి దొరకలేదు. వ్యాసుల వారు తన శిష్యులందరినీ కాశీకి చుట్టుపక్కల, కాశీ లోపల ఒకసారి వెళ్ళి రమ్మన్నారు. ఏవైనా అవకరాలున్నాయా, ఏదైనా కాశీలో ఏవైనా లోటుపాట్లు ఉన్నాయా, ఏమైనా విచిత్రమైన పరిస్థితులు ఏవైనా ఉన్నాయా కాశీలో, మనకెందుకు ఇప్పుడు భిక్షాన్నం దొరకడం లేదు, ఒకసారి చూసి రండి అని తన శిష్యులను పంపించారు. అప్పుడు శిష్యులు కాశీ చుట్టుపక్కల, కాశీ లోపల తిరిగి వచ్చి చెప్తున్నటువంటి పద్యం మనం ఇప్పుడు చూద్దాం. మనం ఈ పద్యాలన్నీ కూడా కుమారస్వామి అగస్త్యుల వారికి చెప్తున్నటువంటి పద్యం. ఆ ప్రకారంగానే కాశీఖండంలో శ్రీనాథుల వారు మనకు తెలియజెప్పారు. ఇప్పుడు మనం పద్యాన్ని చూద్దామా? విశ్వేశ్వరుండెందు విచ్చేసి ఉన్నాడు కైలాస శైల శృంగంబు విడిచి, విశ్వేశ్వరుండెందు విచ్చేసి ఉన్నాడు కైలాస శైల శృంగంబు విడిచి, ప్రవహించు నెందేని భాగీరథి గంగ ఉపకంఠమున హారమోయనంగా, ఆకొన్న వారికి అమృత భిక్షాన్నమ్ము కృపసేయు నిందేని గిరితనూజ, ఉండు డుంఠి వినాయకుండెందు నొసలిపై యువరాజ పట్టంబు నవధరించి, ఎందునుందురు తమయంతలేసివారు పరమ పుణ్యులు సంయమీశ్వరులనేకులు, అట్టి కాశిని భిక్షాన్నమబ్బదనుట, అట్టి కాశిని భిక్షాన్నమబ్బదనుట వినగ పొసగుని ఇది ఏమి విధముగాదే. ఇది పద్యం చూడండి. విశ్వేశ్వరుండెందు విచ్చేసి ఉన్నాడు. మనం ముందే చెప్పుకున్నాం, కాశీఖండంలో మనకి కాశీ మాహాత్మ్యం తెలుస్తుంది. విశ్వేశ్వరుడి సన్నిధిలో ఉన్నట్టు ఉంటుంది, అన్నపూర్ణాదేవి దగ్గర ఉన్నట్టుగా ఉంటుంది, గంగానది ఒడ్డున ఉన్నట్టుగా ఉంటుందని ఆయన రాశారు కాశీఖండం అంతా. అదే ఇక్కడ కూడా శిష్యులు చెప్తున్నారు, వారికి భిక్షాన్నం లభించలేదు. ఆ రోజు రెండో రోజు ఏమిటి చెప్తున్నారు వారు? కాశీ గొప్పదనాన్ని చెప్తున్నారు. అన్నం లేకపోయినా సరే శిష్యులు, వ్యాసులు వారి శిష్యులు ఏమిటి చెప్తున్నారు చూడండి. విశ్వేశ్వరుండెందు విచ్చేసి ఉన్నాడు కైలాస శైల శృంగంబు విడిచి, కైలాస పర్వతం విడిచిపెట్టి వచ్చేసాడు. దేని మీద? కాశీ మీద ప్రేమ అనురాగంతో, కాశీలో ఉండాలి అనేటువంటి తపనతోటి, కోరికతోటి సాక్షాత్తు శివుడు కైలాస శైలాన్ని విడిచిపెట్టి ఎక్కడ ఉన్నాడు? ఎక్కడ?
విశ్వేశ్వరుండిందు విచ్చేసియున్నాడు కైలాస శైల శృంగంబు విడిచి. ఎక్కడ ఉన్నాడు విశ్వేశ్వరుడు? ఒకటి. రెండు చూడండి. ప్రవహించు నిందేని భాగీరథి గంగ ఉపకంఠమున హారమోయనంగా. భాగీరథి గంగ అంటే భగీరథుడు తీసుకొచ్చినటువంటి గంగ, దివిజ గంగ మనకి సురగంగ వచ్చింది భూమి మీదకి. అది కాశీలో కంఠంలో హారంలా ఉన్నదంట గంగ. ఎక్కడ ఉన్నది హారంలాగా అది తర్వాత చెప్పారు. మూడోది చూడండి. ఆకొన్న వారికి అమృత భిక్షాన్నమ్ము కృపసేయునిందేని గిరితనూజ. ఆకలిగా ఉందంటే చాలుట, ఆవిడ గిరితనూజ పార్వతీదేవి వారి ఆకలి తీరుస్తుంది. కృపసేయు ఎందేని గిరితనూజ, ఎక్కడుండు నువ్వు, ఆకలిగా ఉందంటే చాలు ఆవిడ నీకు భిక్షాన్నం ఇస్తుంది. ఆ కొన్న వారికి అమృత భిక్షాన్నం, భిక్షాన్నం మామూలు కాదు, అమృతమైన దివ్యమైనటువంటి భిక్షాన్నం, అమృతమయమైనటువంటి భిక్షాన్నాన్ని నీకు ప్రసాదిస్తుంది గిరితనూజ. ఎందు ఉండు డుంఠి వినాయకుండు, ఇందుండు డుంఠి వినాయకుండు నొసలిపై యువరాజ పట్టంబు నవధరించి, యువరాజుగా ఉన్నాడు డుంఠి వినాయకుడు. ఆయనే ఈ కాశీ పట్టణాన్నందరినీ కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. శివుడు ఆయనని డుంఠి వినాయకుణ్ణే ఆవరణ దేవతల రూపంలో ఉండి కాశీని సంరక్షించమని ఆజ్ఞ వేశాడు. అందుకని డుంఠి వినాయకుడు కాశీని యువరాజుగా ఉండి కాశీ అంతటిని సంరక్షిస్తున్నాడు. అలాగే ఎందునుందురు తమలేసివారు తమ ఎంత లేసివారు, వ్యాసులంటి వారు, అలాంటి మహాపురుషులు, మహర్షులు, తపస్సులు, ఎంతోమంది తపోధనులు అక్కడున్నారు. ఎందునుందురు తమ ఎంత లేసివారు పరమపుణ్యులు సంయమీశ్వరులు. సంయమనం అంటే శాంతం, శాంతంగా ఉన్నటువంటి మహాపురుషులు ఎక్కడుంటారు? అలాగే పరమ పుణ్యులు ఎక్కడుంటారు? అట్టి కాశీని ఇక్కడ పెట్టాడు కాశీ అని. మొట్టమొదటి అన్నీ కూడా ఎక్కడికి వచ్చారు శివుడు, అలాగే ఎక్కడ గంగానది ప్రవహిస్తున్నది, అలాగే డుంఠి వినాయకుడు ఎక్కడున్నాడు, ఎక్కడ అన్నపూర్ణాదేవి ఆకలి ఉన్న వారికి ఎవరికి అన్నం పెడుతున్నది, ఇవన్నీ చెప్పారు. ఎక్కడ ఎక్కడ ఇక్కడ పెట్టారు. అట్టి కాశిని భిక్షాన్నమ్ము, అట్టి కాశిని భిక్షాన్నమమ అబ్బదనుట వినగ పొసగునే ఇది ఏమి విధము కాక.
ఇదేం నాయన ఇలాంటి వినవచ్చిన వినలేకపోతున్నాం. వినగా పొసగునే, ఇది వినొచ్చు ఎలాగా, పొసగుని ఇది ఏమి విధము కాక, ఇదేం వింత, అంతమంది వచ్చి ఇక్కడున్న కాశీపట్టణంలో ఈ భిక్షాన్నం దొరకకపోవడం ఏమిటి? ఒక పక్క విశ్వేశ్వరుడు ఉన్నాడు, ఒక పక్క గంగానది ఉంది, ఒక పక్క అన్నపూర్ణాదేవి ఉంది, ఒక పక్క డుంఠి వినాయకుడు ఉన్నాడు. ఆ కాక మీలాంటి పరమ పురుషులు, పుణ్యమూర్తులు, పరమ సంయమీశ్వరులు, తపోధనులు ఇంతమంది అనేకులు ఉన్నారు. అట్టి కాశిని భిక్షాన్నం అబ్బదనుట వినక పొసగుని ఇది ఏమి విధము కాక. చాలా విచిత్రంగా ఉంది, ఇంతమంది వచ్చి ఉన్నటువంటి కాశీలో మనకి భిక్షాన్నం దొరకడం లేదు గురూజీ అని శిష్యులందరూ కూడా వ్యాసుల వారితోటి చెప్తున్నారు. వ్యాసుల వారు తనకు అన్నం లేకపోయినా, తనకు భిక్షాన్నం లేకపోయినా పర్వాలే, కానీ తన శిష్యులు కూడా భోజనం లేకుండా, భిక్షాన్నం లేకుండా వారు బాధపడుతున్నారని ఆయన కూడా వేదన చెందారు, ఆందోళన చెందారు. ఇది శ్రీనాథుని పద్యం, కాశీఖండంలోని పద్యం. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కామెంట్లని కామెంట్ బాక్స్లో పెట్టమని కోరుతున్నాం. అందరికీ మరోసారి నమస్కారాలు చేసుకుంటున్నాము. మళ్ళీ ఆహాహా ఏమి పద్యంలో మళ్ళీ కలుద్దాం. అందరికీ మరోసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.